ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తరుణం దగ్గరకు వస్తున్నది. ఇంకా 3 నెలల లోపల, అంటే ఏప్రిల్ 3వ వారంలో ఎన్నికలు జరగవచ్చు. మార్చి 2వ వారంలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ 3వ వారంలో ఎన్నికలు జరగవచ్చు. ఆఖరి వారంలో కానీ మే 1న కానీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. పార్లమెంట్ ఎన్నికలతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కూడా ముడిపడి ఉన్నందున దాదాపు అదే సమయంలో జరగవచ్చు. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని, పార్లమెంటు ఎన్నికల్లో 24 నుంచి 25 సీట్లు గెలుస్తుందని టైమ్స్ now survey స్పష్టం చేస్తున్నది. టీడీపీకి ఒక సీటు వస్తే రావచ్చు, లేకపోతే లేకపోవచ్చు అని కూడా టైమ్స్ now చెబుతోంది. అయితే ఈ టైమ్స్ now survey విశ్వసనీయత ఏమాత్రం విశ్వసనీయత అనేది కొంతమందికి సందేహాలు రావచ్చు. వీటి విశ్వసనీయతను దెబ్బతీయటానికి మన పచ్చ మీడియా ఎలాగో సిద్ధంగానే ఉంటుంది. అలాగే టీడీపీ నాయకులు కూడా విపరీతమైన ప్రచారం చేస్తారు. ప్రభుత్వానికి వీరికి ఏదో అనుబంధం ఉన్నది కాబట్టి ఇలా చేస్తున్నారు అని ప్రచారం చేస్తారు. కానీ టైమ్స్ now సర్వేలు ప్రామాణికత కలిగి ఉన్న సర్వేలు అని తెలంగాణ ఎన్నికల్లో రుజువైంది, కర్ణాటక ఎన్నికల్లో కూడా రుజువైంది. అనేక సార్లు ఈ సంస్థ టైమ్స్ now సంస్థ చేసిన సర్వేలు కరెక్ట్గా ఉంటాయి. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో టీఆర్ఎస్కు 41 స్థానాలు వస్తాయని చెప్తే 39 స్థానాలు వచ్చాయి. కాంగ్రెస్కు 65 స్థానాలు వస్తాయని చెప్తే 65, 64 వచ్చాయి. రాజస్థాన్లో బీజేపీకి 114 నుంచి 124 మధ్య వస్తాయని చెప్తే 115 వచ్చాయి. కాంగ్రెస్కు 68 నుంచి 78 మధ్య వస్తాయని చెప్తే 69 వచ్చాయి. 2019లో వైసీపీకి 20 ఎంపీ సీట్లని టైమ్స్ now survey చెబితే 22 సీట్లు వచ్చాయి. అంటే ఈ సంస్థ యొక్క విశ్వసనీయతను మనం కొంత నమ్మవచ్చు అనే అభిప్రాయాన్ని కలిగజేయడానికి వాస్తవాలు మీ ముందు ఉంచుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలైతే వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించడం ఖాయమని ఈ సర్వే సంస్థ టైమ్స్ now ETG తాజా సర్వే వెల్లడైంది. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాల్లో 24 నుంచి 25 సీట్లను ఆ పార్టీ చేజిక్కించుకుంటుంది. ఫ్యాన్ తుఫానులో టీడీపీ, జనసేన, బీజేపీ ఇతర పక్షాలు కొట్టుకుపోతాయి. టీడీపీ గరిష్టంగా ఒక స్థానం ఉనికిని చాటుకునే అవకాశం ఉంది. జనసేన ఖాతా తెరిసే అవకాశం లేదు. పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి టైమ్స్ now ETG survey ఫలితాలను బుధవారం రాత్రి టైమ్స్ now channel ప్రచారం చేసింది. 2019 ఎన్నికల్లో 22 లోక్సభ స్థానాలు విజయం సాధించిన వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం మరింత బలపడిందని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 24, 25 లోక్సభ స్థానాలు విజయం సాధిస్తుందని తేల్చి చెప్పింది. గత 5 ఏళ్లలో జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు, సుపరిపాలన వైఎస్ఆర్టీపీకి ప్రజాదరణ పెరిగింది. అందుకే ఆ పార్టీ 22 లోక్సభ స్థానాల నుంచి 25 లోక్సభ స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేసి తిరుగులేని విజయం సాధించే స్థాయికి చేరుకుందని చెబుతుంది. దీనిని అంటే ఒక్కొక్క లోక్సభ స్థానంలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి కాబట్టి వీటిని ఇంటూ మల్టిప్లై అసెంబ్లీ వేస్తే ఇంటూ 7 వేసుకుంటే చాలా అసాధారణమైన మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తున్నది. 2019లో 22 స్థానాలు గెలిచింది. ఇప్పుడు 24 నుంచి 25 స్థానాలు. టీడీపీ 3 స్థానాలు 2019లో గెలిచింది. ఇప్పుడు ఒక స్థానం గెలిస్తే గెలవవచ్చు అని తెలుస్తుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తుందని వేరుగా చెప్పనవసరం లేదు. అంటే Swetchha Media కూడా గత అనేక నెలల నుంచి వైఎస్ఆర్టీపీకి 2-3% ఓట్ల శాతం పెరిగే అవకాశం ఉన్నదని, టీడీపీకి జనసేనకు 36 నుంచి 40 లోపుగానే, 40% ఓట్ల లోపుగానే ఓట్లు రావచ్చు కూడా చెబుతానే ఉంది. ఈ ఈ ఈ మన అభిప్రాయాన్ని టైమ్స్ now survey ధృవపరిచిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే తెలంగాణలో కూడా 8 నుంచి 10 లోక్సభ స్థానాలు కాంగ్రెస్ గెలుస్తుందని, బీఆర్ఎస్కు 3 నుంచి 5 స్థానాలు, బీజేపీ కూడా 3 నుంచి 5 స్థానాలు రావచ్చునని అంచనా వేస్తున్నారు. నిజానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో 9 లోక్సభ సెగ్మెంట్లలో కాంగ్రెస్కు మంచి మెజారిటీ వచ్చింది. కాబట్టి ఆ స్థానాలను లోక్సభ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకునే అవకాశాలు దండిగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి బీజేపీ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 6.92% ఓట్లు సాధిస్తే 2023లో 13.9% పెంచుకుంది. అయితే 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 4 స్థానాల్లో గెలుచుకుంది, 19% ఓట్లు కూడా వచ్చాయి. అదే సమయంలో కాంగ్రెస్ ఓటింగ్ 10.97% పెరిగింది. బీఆర్ఎస్ ఓట్లు 9.52% తగ్గాయి. ఇటీవల తాజా ఎన్నికల్లో ఆ ఫలితం వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి 363 సీట్లు వస్తాయని, ఇండియా కూటమి 163 సీట్లు వస్తాయని కూడా టైమ్స్ now ETG పేర్కొంటుంది. విపక్షం ఇండియా కూటమికి 163 సీట్లకు పరిమితం అవుతుందన్న వార్త ఆ పార్టీల కూటమికి చాలా అసంతృప్తి కలిగించే విషయమే. ఇతర ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి 57 స్థానాలు దక్కించుకుంటాయని వెల్లడించింది. మరి 57 స్థానాల్లో డిఎంకే, బిజు జనతాదళ్ ఇవన్నీ ఉన్నాయని, అందువల్ల ఈ పార్టీల పరిస్థితి ఏమిటి, అన్నా డిఎంకే పరిస్థితి ఏమిటి అన్న అంశాన్ని కూడా మనం పరిశీలించాలి. బీజేపీ ఇటీవల ఘన విజయం సాధించిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో ఆ పార్టీ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసే పరిస్థితులు ఉన్నాయి.